పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
Welcome to Suman TV Warangal. Lions అంటేనే సేవా కార్యక్రమాలకు పెట్టింది పేరు. అటువంటి పరిస్థితులలో హనుమకొండ ప్రాంతాల్లో నడిబొడ్డున ఒక లయన్స్ కంటి ఆసుపత్రి ప్రారంభించబోతున్నారు. మరి దీని ఉద్దేశాలు ఏమిటి, దీని తర్వాత దీని ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు? 320F Lions governor అంటే దాదాపు ఒక 100 క్లబ్లకు పైగా నాయకత్వం వహించే లయన్ కుందూరు వెంకటరెడ్డి గారు ఉన్నారు. వారితో పాటు అనేక మంది లయన్స్ నాయకులు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. వెంకటరెడ్డి సార్, అసలు ఏం జరగబోతుంది, దీనికి సంబంధించి ఎలాంటి కార్యకలాపాలు నిర్వహించబోతున్నారు?
ముందుగా సుమన్ టీవీకి నమస్కారాలు తెలుపుతూ, గత కొన్ని సంవత్సరాల నుంచి డిస్ట్రిక్ట్ 320F చిరకాల కోరిక ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ రావాలనేది ఒక కోరిక ఉండింది. దాంట్లో ముఖ్యంగా కంటికి సంబంధించిన ఏవైతే వ్యాధులు ఉంటాయో వాటికి సపోర్టింగ్ గా లయన్స్ తరఫున ఉచితంగా చేయాలనేది ఒక ఆలోచన. గత 4-5 నెలల నుంచి, ఇన్ఫాక్ట్ గత సంవత్సరమే మా వెంకటేశ్వర గారి నాయకత్వంలో మేము కరీంనగర్ అక్కడ విజిట్ చేసి ఈ కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో చేశాం. బట్ అనివార్య కారణం వల్ల గత సంవత్సరం మేము దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయినాము. ఈ 4-5 నెలల నుంచి మా వాళ్ళు, మా ఎఫ్ఈడిజి ఆర్యా గారు అయితేంది, మా ఐపీడీజీ వెంకటేశ్వరరావు గారు, సుధాకర్ రెడ్డి గారు అండ్ ఆర్య మన వేణుగోపాల్ గారు అండ్ రవీందర్, వీళ్ళంతా కలిసి చాలా కృషి చేసి గత 4 ఏళ్ల నుంచి, 4 నెలల నుంచి ఇది 3 ఫ్లోర్ల బిల్డింగ్ తీసుకోవడం జరిగింది సార్. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో మాకేంటంటే all the equipment related to testing, test చేస్తారు, డయాగ్నోస్ చేస్తారు. ఫ్రీ డయాగ్నోస్ సెంటర్, మీకు డయాబెటిక్ అయినా బీపీ అయినా ఏదైనా ఫ్రీ డయాగ్నోసిస్ చేయటం జరుగుద్ది. దాని తర్వాత I testing, I test ఇచ్చి సంబంధించిన వాళ్ళకు కాట్రాక్ట్ ఆపరేషన్ ఉంటే పై ఫ్లోర్ లో ఆపరేషన్ థియేటర్ ఇవి ఇక్కడే ఉంది.
ఇక్కడే
ఇవన్నీ కార్యక్రమాలు ఉచితంగానే జరుగుతాయి, చేస్తాము. అండ్ ఇది ఒక లయన్స్ మెంబర్స్ కే కాదు, ఎవరెవరికి అవసరాలు ఉన్నా, ఎవరికి ఇటువంటి అవసరం ఉన్నా మేము ఈ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది సార్.
అదే అంటే చాలా మంది డౌట్ ఏంటంటే ఓన్లీ లయన్స్ సభ్యులకే ఉంటుందా, లేకపోతే మామూలు పబ్లిక్ ఉంటుందా? మామూలు పబ్లిక్ ఉంటే ఓపీ ఎలా ఉంటుంది, టైమింగ్స్ కానీ డేస్ అంతా వీక్ అంతా ఉంటుందా, అవి చెప్పండి.
ఇది లయన్స్ అనే వాళ్ళకే కాదు సార్, ఎవరికైనా కూడా ఇటువంటి సర్వీస్ ఇవ్వడం జరుగుద్ది. ఇందులో అన్ని విధాల staff recruitment, doctors, full time doctors ఉంటారు. Morning 9 o'clock to evening 5 o'clock services జరుగుతాయి. వాళ్ళ ఎవరైతే అవసరార్థులు పేషెంట్స్ వస్తారో దానికి అవుట్ పేషెంట్ ముందు వాళ్ళను అడ్రస్ చేస్తారు. దాని తర్వాత ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళను అడ్మిట్ చేయదలుచుకో ఆ రోజు చేయాలా తర్వాత చేయాలా అనేది డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. దానికి ఆపరేషన్ సంబంధించింది పైన ఆపరేషన్ చేసి దీనికి వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇదంతా ఉచితంగానే జరుగుతుంది సార్. కళ్ళద్దాల వరకు కూడా ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది.
7 days ఉంటుందా సార్?
ఆల్ Days we are present.
అంటే దాదాపు వేరే ప్రాంతాల్లో లయన్స్ క్లబ్ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇంత ఆలస్యం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు ఆలోచన ఉంది మీకు?
ఆలస్యం జరిగింది వాస్తవం, ఇంకా ఆలస్యం జరగద్దు అనేది మా ఆలోచన సార్. దాంతో శ్రీకారం చుట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి. ఇది ఆరంభమే. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా పర్మనెంట్ ప్రాజెక్ట్ చేయటం ఉంటుంది. మేము లయన్స్ భవన్ కూడా కట్టుకో ఆలోచనలో ఉన్నాము. ఆర్థికంగా దానికి చాలా అవసరం పడుతుంది కాబట్టి ఇనిషియల్ గా స్టార్ట్ చేయడానికి మా లయన్స్ అందరూ, ఇదంతా లయన్స్ కాంట్రిబ్యూషన్ సార్. ఇప్పటి వరకు కూడా దానికి సరిపో డబ్బులు మేము సమకూర్చుకున్నాము. ఫ్యూచర్ లో కూడా ఇప్పుడు ఎక్విప్మెంట్ కూడా మా లయన్స్ క్లబ్ ఆఫ్ తొర్రూరు నుంచి ఇవ్వటం జరిగింది. వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఫ్రీగా ఐడియల్ గా ఉండింది ఇన్ని రోజులు. మా లయన్స్ కి సంబంధించిన వాళ్ళదే ఎక్విప్మెంట్ ఫుల్ ఫ్లెజ్ గా ఎస్టాబ్లిష్ చేశాము. థియేటర్ ఎక్విప్మెంట్ సంబంధించిందంతా మేము కొనుక్కున్నాము, అంతా లేటెస్ట్ ఎక్విప్మెంట్. దానికి సంబంధించిన డాక్టర్స్ అందరు కూడా ఫుల్ ఎక్విప్డ్ డాక్టర్సే ఉన్నారు సార్.
ఓకే, అంటే ఇక్కడ నుంచి ఇంకేమన్నా రిఫరెన్స్ కానీ వేరే ప్రాంతానికి పంపడం కానీ అటువంటిది ఏమి ఉండదా? మొత్తం టోటల్ ఇక్కడే జరుగుతుంది.
అంత ఇక్కడ జరుగుతుంది. యాజ్ ఆఫ్ now ఇంకా బయటికి పంపించేంత అవసరం కావాలని మేము అనుకుంటున్నాం సార్.
ఓకే, అంటే ఇప్పుడు దీనికి ఫండింగ్ ఎలా ఉంది?
Funding it is purely Lions contribution. Lions కావచ్చు, నాన్ లయన్స్ కావచ్చు, రేపు పొద్దున మేము కూడా అందరినీ పోయి అడుక్కోవటం జరుగుతుంది డబ్బులు ఫ్యూచర్.
అంటే భవిష్యత్తులో ఫ్యూచర్ లో తప్పనిసరిగా
ఎస్, అంటే ఇది ఈ ఎస్టాబ్లిష్మెంట్ అనేది డెఫినెట్ గా ఇంక్రీజ్ అవ్వాలి, ఇంకా సర్వీసెస్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి ఆర్థికంగా చాలా అవసరం పడుతుంది. దానికి మేము మా లయన్స్ ఫ్యామిలీ కూడా ఎటువంటి డిస్ట్రిక్ట్స్ ఇంకా 8 ఉన్నాయి, వాళ్ళని కూడా సంప్రదిస్తాము వాళ్ళ దగ్గర నుంచి. ఎందుకంటే మేము ఇన్ని రోజులు కూడా ఇటువంటి వాటికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళము కాబట్టి బయట కూడా మేము ఆ కాంట్రిబ్యూషన్ తీసుకుంటాము, తెచ్చుకొని ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ చేస్తాం సార్.
సార్, అండ్ సొసైటీలో ఇలాంటి మంచి కార్యక్రమాలకు చాలా వరకు డొనేషన్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఏమైనా ఎగ్జామ్షన్ ఉందా? IT కానీ దేనికి సంబంధించి ఎగ్జామ్షన్ ఉందా?
ఉంది ఎగ్జామ్షన్ ఉంది సార్ దానికి.
అదొకసారి చెప్పండి దాని గురించి ఏమైనా.
దాన్ని what is 80G exemption దీనికి ఉంది. You can apply for that. దాంతో మీకు బెనిఫిట్ కూడా జరుగుతుంది సార్.